హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో నిన్న మనకు చంద్రగ్రహణం ఉంది కదా, సో అందుకే పిల్లలు మా జాహ్నవి ఈరోజు తలస్నానం చేసింది పొద్దుగాలనే. సో టైం 8:15 అవుతుంది. ఈరోజు నుంచి మా పిల్లలు సాయంత్రము వ్యాన్కి వస్తారు. మా జాహ్నవి వ్యాన్కి వస్తుందంటే చాలా ఆనందపడుతుంది. ఎంటికలు అన్నీ ఊసిపోతున్నాయి, ఈమెకు చిక్కులే తీసుకొని వస్తలేదే, అన్ని ఎంటికలన్నీ కింద పడేస్తుంది. Gayathri, good morning Gayathri, very very good morning. మా gayathri నిన్న కామెంట్కి ఒక మంచి, మన వీడియోకి మంచి కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ చూడ నాకైతే కడుపు నిండిపోయింది. కానీ వారమని
ఉమ్.
ఏం కామెంట్ వచ్చింది అడుగుతలేవు
ఏం కామెంట్ వచ్చింది?
మీరు gayathriని పెద్ద పాపని ఏమన్నా
పద్ధతిగా ఎట్లా పిల్లలు ఎట్లుండాలో అట్లా పెంచుతారు అని.
అంటే నేను పప్పు చేసినావు కదా, పప్పు మంచి పని చేసినావు కదా, ముగ్గు వేస్తావు, పని చేస్తావు, ఇల్లు తుడుస్తావు, ఇంకేంది, కడప కడుగుతుంది,
అన్నీ చేస్తుంది ఆమె, చెయ్యరాని పనే లేదు ఆమె. ఈ పని వస్తుంది ఆ పని రాదన్నట్టు లేదు.
ముగ్గులు వేస్తుంది, మంచి మెట్లు తుడుస్తుంది, సేమియాలు వండుతుంది, చపాతీలు చేస్తుంది, చికెన్ ఇటు వండుతుంది.
సేమియా వండుతుంది, చపాతీలు చేస్తుంది, చికెన్ ఇటు వండుతుంది.
Very good very good. ఏ లడ్డు పాప లడ్డు పాప లడ్డు పాప. ఇక ఇంకొక ఆమె ఉన్నది మా ఇంట్లో. అబ్బాబ్బాబ్బా, ఇక ఇంకొక ఆమె ఉన్నది ఆట.
వాడే వేస్ట్ క్యాండిడేట్. ఆట తప్ప ఆమె వేరే పని. ఆమె ఆహా, ఆమె మీద ఆమెకే సోయి ఉండదు.
ఈమె స్పోర్ట్స్ మ్యాన్, ఈమె స్పోర్ట్స్ మ్యాన్, ఈమె స్పోర్ట్స్ మ్యాన్, మా జాహ్నవి స్పోర్ట్స్ మ్యాన్.
అవును, స్పోర్ట్స్.
ఈమె ఏమంటారు, హౌస్ మ్యాన్, ఈమె హౌస్ మ్యాన్, ఈమె స్పోర్ట్స్ మ్యాన్. ఆట అంటే ఉరుకులాడుతుంది. మా గాయ జాహ్నవి, నీ జుట్టు ఇంత పెద్దగా అయింది, వావ్, చాలా పెద్ద అయింది జుట్టు.
ఆయన ఆటలోనే పోల్చుకుంటుంది.
ఏ పెద్దనే ఉంది జాహ్నవి జుట్టు, గిట్ట పెద్దగా అయింది.
మరి ఆమెతోనే పోల్చుకుంటుంది.
ఇగో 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 ఇగో, అమ్మా తొడలగాడికి వచ్చింది. ఎండ మస్తు కొడుతుంది ఫ్రెండ్స్ మా ఇంట్లోకి డైరెక్ట్ ఎండ. సో ఎండ డైరెక్ట్ ఈడి వరకు పడి. సో మార్నింగ్ పాలు ఇలా చక్కెర వేసినా బంద్ సపరేటా బంద్ చేస్తున్నా పాలు మళ్ళా పొంగుతున్నాయి. ఇదే ఇక్కడ మేము మాకు సిలిండర్ కింద ఉండబట్టి చాలా ప్లస్ పాయింట్ ఉంది. దాన్ని మనం ఇక్కడ ఆఫ్ చేసేసుకుంటాం. ఇట్లా ఇట్లా ఆఫ్ చేసేసినామంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఆహా సిలిండర్ ఇక్కడ లేదు కదా అని కొంచెం భయం లేకుండా ఉన్నాం. అంతే మనం కొత్త ఇల్లు కట్టేటప్పుడు అందరికీ సజెషన్ చేస్తున్నా, కంపల్సరీ మీరు సిలిండరు ఇప్పించుకోండి కలెక్షన్. సో కింద పెట్టించుకోండి, ఎందుకంటే మనము కబోర్డ్ వర్క్ చేయించుకుంటాం కాబట్టి కంపల్సరీ మనకు సిలిండర్ అనేది కింద ఉండాలి. ఎందుకంటే అంత వుడ్ కాబట్టి ఫ్యూచర్ మనకి ఏదైనా బ్లాస్ట్ ఏదైనా మంటలు వచ్చినా ఈ చెక్కకు తాకకుండా ఉంటుంది. అది కింద పెట్టేసినాం అనుకో, కింద మనకు ఎయిర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓపెన్ స్పేస్ కాబట్టి సో అసలు మనకు ఆప్షన్ అనేది ఉండదు. ఓకేనా? సో కంపల్సరీ ఎవరైనా సరే పెట్టించుకోండి. మా అంటే మనకు ఒక 10,000 అవుతాయి. 10,000 ఆలోచించుకో. ఏంది రెండు జుట్టు వేసినావు కోతికేసినట్టు? రిబ్బన్ పైకి పెట్టుకోవద్దా? టీచర్ ఏంది అనదా నిన్ను?
ఇట్లా వస్తే ఊసిపోతే అవి ఇట్లా వేసుకుంటే తలసాని చేసుకొని ఏమంటుందా?
టీచర్ ఏమన్నారు కదా? ఇన్కమ్ ట్యాక్స్ అన్నీ కంప్లీట్ చేసినావా? టీచర్ మొన్న ఫోన్ చేసింది, ఇన్కమ్ ట్యాక్స్ చేయండి సార్ అని.
అయిపోయినాయి అయిపోయినాయి.
ఇట్లా తినొద్దు మమ్మీ, డైరెక్ట్ పాలలో పోసుకొని తినాలే. చీ పాలలో పోసుకొని తినాలిగా అయితే అట్లా తినొద్దు.
ఫ్రెండ్స్, మా డాడీ పాలలో పోసుకుని తింటాడు అంటే తాగుతాడు కదా, తింటాడు తింటాడు
హార్లిక్స్ అడుగుదామా ఎవరినన్నా?
తింటాడు కదా,
ఫ్రెండ్స్ కింద కామెంట్ పెట్టండి, మీరు ఇట్లా హార్లిక్స్ ఇట్లనే తింటారా? ఇగో ప్యాకెట్ తీసుకొని డైరెక్ట్ నోట్లో పోసుకుంటుంది, లేదా మీరు పాలలో పోసుకొని తింటారా?
తింటాడు కదా, డాడీ తాగుతారు.
అదే తాగుతారు, నువ్వు తింటున్నావు, పకోడీ తినండి.
నాకు ఇష్టం కాదు.
ఇక పేషెంట్ వచ్చి దయ్యం వచ్చింది, మా దయ్యం దయ్యం. ఓహో చాలా అయింది. ఓ ఇంతగానో నేను ఇంటికెళ్ళు.
ఒక్క పని లేదు ఇంట్లో.
ఆమె ఏమన్నది కోపం వస్తే ఆమె Shivangi
Shivangi class.
Shiva. Okay okay, come on come on, cool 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 cool, come on come on come on, cool cool cool. ఏడు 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 ఏడు. అట్లా ఇంటికి నీర పోసుకొని అటు ఇటు తిరగొద్దు, ఇంట్రా నడు.
Diary sign.
Diary sign practice will example of chapter 5 complete practice చేసినావా?
అయ్యో
హిందీ కంప్లీట్, CW and SM అంటే
అయిపోయింది. Study material work book
study material complete చేసినావా?
మొన్నే కంప్లీట్ చేసిన.
అవును.
ఎట్లా పెడతాడు చూడండి మా డాడీ సైన్. అబ్బా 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 అబ్బా, ఇది చూపిస్తాను, వేరే చూపిస్తా చూడు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు పిల్లలకు. సో 2 బాక్సులు తీసుకుంటే రెండు రెండు ఇడ్లీలు వాళ్ళకు పార్సల్ కట్టిస్తా. ఏంది షెటర్ వేసుకుంటున్నావా? దొంగ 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 పైసలు తీసుకుంటుంది దొంగ.
కాదు, అప్పుడు అమ్మమ్మ ఇచ్చింది అవే, అమ్మమ్మ
దొంగ.
ఇప్పుడు స్కూల్కి ఏం తీసుకోవద్దు?
సాయంత్రం కొనుక్కోను.
సాయంత్రం కొనుక్కోనికనా? వ్యాన్లో కొనుక్కో వచ్చేటప్పుడు.
అందుకే
నేను ఇక నాకైతే ఇప్పటి నుంచి ఒకటే ట్రిప్ పడ్డది. ఇక ఒకటే ట్రిప్.
రెండు రెండు.
మధ్యాహ్నం బాక్స్ తినికి వస్తా. మూడో ట్రిప్ రాని ఇక, మూడో ట్రిప్ మీరు వ్యాన్కి రావాలి. ఇక నడు బ్యాగ్ తీసుకోపోయి.
నువ్వు 3:30కి వస్తే ఆమె 5:30కి వస్తున్నా కదా, అప్పుడు ప్లాన్ చేస్తుంది ఎట్లా పోవాలి ఇంటికి, ఎట్లా పోవాలి అని.
ఇప్పుడు రాని ఇక నేను.
మరి గొంతులో పని చెప్పొచ్చు.
మొన్న గొంతు నొప్పి అని చెప్పి ఫోన్ చేసిండు, డాడీ గొంతు నొస్తుంది డాడీ, 3:30కి రాడాడని. తీరా పోతే ఇంటికి వస్తే ఏమీ లేదు, ఇంటికి వస్తే ఆడుకుంటూనే ఉంది. ఇంటికి వచ్చినాక మంచి మ్యాగీ చేసుకుంది, మ్యాగీ తిన్నది, ఆడుతుంది.
మంచిగా మ్యాగీ తినుకుంటే కూర్చుంది.
ఇక గొంతు నొప్పి లేదు, ఏ నొప్పి లేదు, అట్లా చేస్తుంది.
ఏం తింటున్నావు అంటే?
మా జాహ్నవి ఛానల్ కాదు, రియల్గా గిట్ట మంచి యాక్టింగ్ చేస్తుంది, మంచి యాక్టర్ రియల్గా గిట్ట. దా జాను నడు. ఏమైంది?
అయ్యో.
అది కొంచెం గోడ పెద్దగా వచ్చింది మమ్మీ, దియ్యద్దు ఎక్కువ. గోడ క్రాస్ కట్టిర్రు ఈ మేస్త్రీలు, అందుకే గ్లాస్ పెట్టనీకి రాలేదు. చెల్లె బ్యాగ్ ఏది? చెల్లె వాటర్ బాటిల్. నువ్వు గ్రీజర్ ఆన్ చేసిన, నువ్వు ఆన్ చేసుకున్నాక నేను ఫోన్ చేస్తా ఆన్ చేయమని, కటింగ్ చేయించుకున్నాక. So hi friends, so Gayathri వాళ్ళని స్కూల్ కాడ దింపేసాం. సో మా balamani ఇప్పుడే పూజ చేసుకుంటుంది. సో గ్రహణం అయిపోయింది కాబట్టి సో దేవుని ఫోటోలు అన్నీ ఫ్రెష్గా మళ్ళీ నీట్గా కడుక్కొని సో పూజ చేసాం. ఇప్పుడే పూజ స్టార్ట్ చేసింది. సో మేము ఇప్పుడు గ్రహణం అయిపోయింది కాబట్టి సో ఏదైనా టెంపుల్కి వెళ్ళేసి స్వామివారిని దర్శనం చేసుకొని వస్తాం. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తాం.
శివాలయానికి వెళ్ళాలి.
శివాలయమా? అదేంది గ్రహణం అయిపోయినాక శివాలయం పోతారా?
శివాలయం
ఓకే డన్. ఓకే ఫ్రెండ్స్, శివాలయంకి వెళ్ళాలంట. సో మా బాలమ్మ అయితే మంచిగా నీట్గా పూజ చేసుకుంటుంది. నడమంట బాక్స్ గుడికి పోయి,
బాక్స్ కట్టేసేయి, తీసుకొని గుడికి పోయి అటు నుంచి బాక్స్ ఇచ్చేద్దాం.
ఫస్ట్ గుడికి పోదాం, గుడికి పోయి బాక్స్ ఇచ్చేసి వద్దాం.
అటు నుంచి బాక్స్ ఇచ్చేసి ఇంటికి వద్దాం.
ఓకే, ఇది మా షెడ్యూల్. గుడికి పోయి బాక్స్ ఇచ్చేసి ఇంటికి వస్తాం. ఏనుగులు పెద్దవి తీసుకురావాలి, చిన్న అయిపోయినాయి కొంచెం.
హర హర మహాదేవ. పోదామా గుడికి? సో హలో ఫ్రెండ్స్, మా పిల్లలకి బాక్స్ అయితే కట్టేసినాం. సో ఈరోజు పుంటికూర తొక్కు. సో మా gayathri మా జాహ్నవి సపరేట్గా వాళ్ళ అమ్మమ్మతోటి పట్టు పట్టి మరి మాకు ఆ కూర కావాలి అని చెప్పేసి పోయి పుంటికూర తీసుకొచ్చి చేసి ఇస్తే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కోసం పుంటికూర వేసింది. ఓన్లీ వాళ్ళ కోసమే, మాకైతే లేదు, మేము మళ్ళీ ఏమైనా వండుకోవాలి. సో వాళ్ళకి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి మేమైతే గుడికి వెళ్ళేసి అటు నుంచి అటు స్కూల్కి వెళ్ళేసి వస్తాం.